ఇప్పుడు కామారెడ్డిలో బీఆర్ కాలనీకి వచ్చినాం. హెవీ ఎఫెక్టెడ్ ఏరియా ఇది. ఇక్కడనే ఎక్కువ మటుకు ఫ్లడ్స్ వచ్చినాయి. ఇక్కడ చాలా మంది కూడా ఆ రాత్రి ప్రాణాలతో బయటపడితే చాలు అనుకునే పరిస్థితులు ఉండే. ఇదంతా విని మన కోమటిరెడ్డి ఫౌండేషన్ ఏదైతే సుశీలమ్మ ఫౌండేషన్ ఉందో వాళ్ళు ఏం చేశారంటే, అన్న మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఆడ ఎవరెవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ నిత్యావసర సరుకులన్నా అందియండి, మనం ఈ టైంలో ఏది ఇచ్చినా అది వాళ్ళకి అంతో ఇంతో ఉపయోగపడుతుందని చెప్పి ఆయన చెప్పడం వల్ల సో మేము వచ్చిన మైపాలన్న, అట్లే ఉపేంద్ర అన్న, సో పంతులు గారు, వీళ్ళందరికీ మీరు ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు జర అప్పచెప్పి ఈ టైంలో 2 రోజుల మందమన్నా మీకు ఉపయోగపడేటట్టుగా ఇవ్వడమే ఉద్దేశం తప్ప ఇంకొకటి కాదు. సో ఈ టైంలో మీకు సపోర్ట్ చేయడానికి వచ్చినాం అంతే. Thank you అన్న, thank you.
Vinayaka Chaturthi రోజు ఒకటేసారి వరద ప్రవాహం రావడం ద్వారా అందరం కూడా దర్వాజాలు పెట్టుకుని పై పోర్షన్లో ఉన్నాం. ఇల్లు కాలనీలో ఉన్న ప్రతి ఇల్లు కూడా మునిగిపోయినాయి. ఫస్ట్ పోర్షను అందరి యొక్క వస్తువులు కూడా నీట మునిగిపోయినాయి, ఏవి కూడా ఉపయోగపడవు.
మా బిడ్డ హ్యాండిక్యాప్ సార్, మొత్తం అయితే మొత్తం ఇంట్లో బయటకు వెళ్ళినాం. మేము ఇంట్లోనే ఉన్నాం.
ఈ రోజున అందరూ కూడా ఆ రోజు మున్సిపల్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎమ్మెల్యే గారు, షబ్బీర్ అలీ గారు, స్వచ్ఛంద సంస్థలు అందరూ అక్కడ ఉన్నారు. వరద తగ్గిన తర్వాత మమ్మల్ని జేసీబీలో రోడ్డు పైకి తీసుకెళ్తే మా బంధువులు ఇంట్లో తలదాచుకొని ఉదయం వచ్చి చూసుకున్నాము. నిన్న ఫైర్ సిబ్బంది వాళ్ళు, మున్సిపల్, ఇతరత్ర అందరూ కూడా పేరు పేరున ప్రతి డిపార్ట్మెంట్స్ ఆల్ మెంబర్స్ నిన్న హెల్ప్ చేసినారు. ఈ అందరికీ కూడా ఈ కాలనీలో ఇంత ఇబ్బంది కలిగినందుకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ వారు ఒక 2 రోజులు 3 రోజులకు అందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వాలని సద్భావన చేత ఇందరికీ అన్నానికి నిత్యావసర సరుకులు ఇచ్చిన వారికి మా కాలనీ తరపున పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఈ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పరమాత్ముడు సర్వదా రక్షించుగాక. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ అయిన శ్రీమతి కోమటిరెడ్డి లక్ష్మి గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ వారి వంశాన్ని, వారి కుటుంబాన్ని ఆ పరమాత్ముడు సర్వదా రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చేసిన మీ అందరికీ కూడా మీ పేర్లు మాకంతా పరిచయం లేదు.
మేమైతే ఇంట్లోనే ఉండిపోయినాం సార్. హ్యాండిక్యాప్ పాప.
మైపాలన్న, గౌడ్ సాబు అన్న, మీ అందరికీ కూడా నిన్న వచ్చి మా అందరికీ కూడా మేము ఉన్నాము, ఈ ఇస్తున్నామని చెప్పినారు. ప్రతి వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
పంపించినటువంటి మన కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఏదైతే మన ఈ కార్యక్రమం తీసుకున్నారో, సో మీ దాంట్లో ఉన్న ఎవరైతే ఈ కుటుంబాలు ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారో మీ అందరికీ తెలుసు కాబట్టి ఈ సాయం మీ అందరికీ అందుతుంది. ఎవరు కూడా కంగారు పడొద్దు, అందరి కోసానికి పంపించారు కాబట్టి. సో మనం వాళ్ళు ఇచ్చిన సాయానికి మనం ఏదైనా మన చేతిలో గలది కూడా మనం చేసేటట్టే ఉండాలి తప్ప ఎప్పుడు కూడా వచ్చేది తీసుకోవాలి కానీ మనం ఇచ్చేది ఇయ్యొద్దు అని అంటే కుదరది. మీరు కూడా ఏమైనా చేయగలిగితే ఇంకా మీకంటే చిన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ తరపున కూడా ఏదైనా సాయం చేయరు. ఇది ఆ ఫౌండేషన్ చెప్తుంది ఎప్పుడైనా కూడా ఒకరి నుంచి ఒకరికి సాయం అందాలని చెప్తుంది అంతే.
మీ అందరికి నమస్కారం. మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము. హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చినామంటే అన్ని వీడియోలలో చూస్తే హైదరాబాద్లో ఆడోళ్లకు చాలా కష్టాలు ఉన్నాయి. హైదరాబాద్కి వెళ్ళి వస్తే కామారెడ్డిలో కష్టాలు, అది ఎక్కువ ఆడోళ్ళకి ఎక్కువ కష్టాలు ఉన్నాయి. మగోళ్ళు ఎక్కడన్నా పోయి టిఫిన్ చేస్తారు, లేదంటే ఎక్కడన్నా తిరగగలుగుతారు, కానీ ఆడోళ్ళు ఇంటికాడనే ఉంటారు. చిన్న పిల్లల్ని కాపాడుకోవాలంటే ఆడోళ్ళకు ఉన్నంత బాధ మగోళ్ళకు ఉండదు. చిన్న బాలింతలు ఉంటారు, కడుపుతో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని వస్తువులు కొట్టుకుపోయినాయి, బియ్యం కొట్టుకుపోయినాయి, పప్పులు కొట్టుకుపోయినాయి అని అందరం సోషల్ మీడియాలో చూస్తున్నాం. చూసిన తర్వాత ఇప్పుడు మేము ఒక పెద్ద సారు దృష్టికి తీసుకెళ్ళినాం. ఆ సారు కూడా ఇప్పుడు నరేష్కు ఫోన్ చేసి మరి ఎట్లుంది కామారెడ్డిలో పరిస్థితి అంటే చాలా కష్టాలు ఉందన్న, ఆడ మీరు సాయం చేయాల్సిందే అని చెప్పేసి నరేష్ అన్న చెప్పిండు, నేను చెప్పిన, ఉపేందర్ సారు చెప్పిండు. చెప్తే వాళ్ళు ఎవరు మరి చేద్దాం మనం, ఎంతమంది ఉంటారు అంటే కొంతమంది ఉంటారు అని చెప్పినాం. ఇగో పేరు ఏంది పేరు అంటే అమ్మ పేరు చూసుకోండి, కోమటిరెడ్డి లక్ష్మి అమ్మ పేరు, కోమటిరెడ్డి లక్ష్మి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ అని ఉన్నది వీళ్ళకు. ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికైనా వృద్ధులకు కూడా ముసలులకు కంటి ఆపరేషన్లు చేపించడం, కంటి పరీక్షలు చేపించడం, పేదోళ్ళకు ఆదుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. స్కూళ్ళల్లో ఎవరైనా ఫస్ట్ మంచిగా చదివేటోళ్ళకి హెల్ప్ చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ మునుగోడు, నల్లగొండ చేస్తారు అనేది ఉంది.
అక్కడ
ఆ అమ్మ పేరు కోమటిరెడ్డి సుశీలమ్మ. కోమటిరెడ్డి సుశీలమ్మ ఈమె అమ్మ పేరు మీదనే ఫౌండేషన్ పెట్టారు. ఈ అమ్మ ఎవరంటే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అమ్మ.
ఎమ్మెల్యే
ఇప్పుడు మనకు చాలా మంది కొడుకులు కానీ మనం తల్లులు ఉన్నప్పుడే చాలా మంది పట్టించుకుంటలేరు బయట తల్లిదండ్రులను. కానీ రాజగోపాల్ రెడ్డి గారు చనిపోయిన వాళ్ళ అమ్మ పేరు మీద కూడా వాళ్ళ అమ్మను గుర్తు చేసుకుంటూ పేదోళ్లకు కొన్ని వందల కోట్ల దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే కామారెడ్డి వాళ్ళకు చెయ్యాలా, చాలా కష్టాలు ఉన్నాయంటే ఇగో కోమటిరెడ్డి లక్ష్మి గారు కూడా ఫౌండేషన్ చైర్మన్ గారు ఆలోచించి మరి ఏం చేస్తే బాగుంటుందంటే నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పి చెప్తే నిత్యావసర సరుకులు ఏమేమి కావాలంటే చెప్పినాం. ఏమైందన్నా ఇప్పుడు నిత్యావసర సరుకులలో ఒక్క నిమిషం, ఇగో కారం ఉందమ్మా, మీకు చూపిస్తున్నాం, మీకు తెలవాలి కదా.
బియ్యము, ఉప్పు, పప్పు, కారం,
ఇగో పసుపు ఉంటుంది, మీకు ఒక కొన్ని రోజుల కన్నా సాల్ట్, ఇగో ఈ పెసరపప్పు, ఇది పొగరపప్పు, బియ్యం కూడా, బియ్యం ఒక 5 కిలోల రైస్, 1 లీటర్.
ఉప్పు ప్యాకెట్, పెసరపప్పు, కందిపప్పు, బియ్యము, 1 లీటర్ నూనె ప్యాకెట్.
ఇది ఒక్కొక్క కుటుంబానికి ఇస్తాము. అందరికీ బ్యాగులు ఇస్తున్నాము.